Prince Mahesh Babu director Koratala శివలకు శ్రీమంతుడు cinema ఎంత పెద్ద సక్సెస్ను అందించిందో ఆ తర్వాత అంతే పెద్ద తలనొప్పిని కూడా తెచ్చిపెట్టింది. తన కథను కాపీ కొట్టి సినిమా తీశారంటూ రైటర్ శరత్ చంద్ర కోర్టును ఆశ్రయించాడు. చచ్చేంత ప్రేమ అనే నవలను కాపీ చేశారన్నది ఈ రచయిత ఆరోపణ. దీనిపై కొరటాల శివతో పాటు మహేష్కి కూడా నాంపల్లి క్రిమినల్ కోర్టు సమన్లు జారీ చేసింది. జనవరి ఇరవై నాలుగున విచారణ కోసం హాజరు కావాలన్నదే కోర్టు ఇచ్చిన సమన్లకు సారాంశం. అయితే వీరిద్దరూ ఈ విషయంలో హైకోర్టును ఆశ్రయించారు. మహేష్ తరపున Mahesh Babu entertainment private limited and Koratala శివాలు తమపై జారీ చేసిన సమన్లను నిలిపివేయమని కోరారు హైకోర్టుని. వీటిని పరిశీలించిన కోర్టు నాంపల్లి క్రిమినల్ కోర్టు జారీ చేసిన సమన్ల అమలును నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది మహేష్ అండ్ కొరటాల ఇద్దరికీ పెద్ద రిలీఫ్ అని చెప్పాల్సిందే. త్వరలో కొత్త సినిమా మొదలు పెట్టేందుకు కూడా రెడీ అయిపోతున్న వీరిద్దరికీ గత సినిమా విషయంలో కోర్టుకు హాజరు కావాల్సి రావడం ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికి ఇది ఊరట కలిగించే విషయమే అయినా ఇండియన్ పీనల్ కోడ్లోని కాపీరైట్ చట్టం ప్రకారం దాఖలు చేసిన ఈ కేసును కోర్టు తీవ్రంగానే పరిగణించే అవకాశాలు ఫుల్గా ఉన్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.